హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు బోటి గోంగూర వండుతున్నానండి. అది స్మెల్ వస్తుంది కదండి బోటి, అలా స్మెల్ రాకోకుండా ఎలా వండాలి ఏంటో నేను చెప్తానండి మీకు. ఇది శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పసుపు నీళ్ళు వేసుకుని మళ్ళీ ఉడకబెట్టుకున్నానండి. అది ఒక వీడియో తీస్తానులేండి మళ్ళీ మీకు ఎలా క్లీన్ చేయాలో ఏంటో. అది చాలా పెద్ద పని అండి క్లీన్ చేయడం, అందుకు వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని క్లీన్ చేసేసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఈసారి క్లీన్ చేసి వీడియో పెడతానండి మీకు. ఓకే అండి. ఇవ్వండి, ఇవి శుభ్రంగా పేగులు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇది మళ్ళీ కట్ చేసుకుని మళ్ళీ ఒకసారి పసుపు నీళ్ళు వేసుకుందామండి. గ్యాస్ మీద వేడి నీళ్ళు పెట్టాను. ఇదిగోండి, ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇవన్నీ ముక్కలు కోసేసుకునండి. మళ్ళీ ఒకసారి ఉడికి నీళ్ళు ఉడకబెట్టుకుందాం. ఏమండి, గోంగూర కూడా కట్ చే మొత్తం ఆకులన్నీ కోసేసుకుని అప్పుడు చూపిస్తాను మీకు. ఓకే అండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలండి. అంటే ముందు మనం వేడి నీళ్ళు ఉడకబెట్టుకున్నాం కాబట్టి కటింగ్ అవుతుందండి, లేకపోతే జారిపోతాయి. ఇది ఇలా సమానంగా తీసుకునండి. ఇలా మళ్ళీ సమానంగా కోసుకుని ఇలా కోసుకోవాలి, సమానంగా కోసుకోవాలి ముక్కలు. అదిగోండి, ఇలా ఇవన్నీ ఇలాగే కట్ చేసేసుకున్నాం. ఇదిగోండి, ఇది కూడా ఇలా నీట్గా చేసుకున్నాక లోపల తొపర ఉంటుంది. ఈ తొపర కూడా నీట్గా చేసేసుకోవాలండి తెల్లగా. చూసారా ఎంత నీట్గా ఉందో, ఇలా నీట్గా ఉండాలి. ఇది కూడా మనము చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. మీరు ఏ సైజులో అయితే తింటారో ఆ సైజులో కట్ చేసుకోండి. నేను ఈ సైజులో కట్ చేస్తాను. ఇదిగోండి, తర్వాత ఒకసారి ఉడికి నీళ్ళు వేసేయచ్చు. అదిగోండి, వేడి నీళ్ళు పెట్టి అందులో పసుపు ఉప్పు వేసానండి. నీళ్లు మరిగిపోయినాయి. కోసేసుకున్న ఇందులో వేసేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవచ్చండి. లేత బోటి అండి ఇది, లేతగా ఉంది, బాగుంది. మెత్తగా కట్ కటింగ్ చేస్తుంటే మెత్తగా కట్ అవుతుందండి. ఇలా ముక్కలు కటింగ్ చేసాక ఒకసారి ఇందులో వేసుకున్నానికి ఏమన్నా జిగురు ఏమన్నా ఉన్నదనుకోండి, వేస్ట్ పోతుంది అన్నమాట, తెల్లగా అయిపోతాయి ముక్కలు. అందువల్ల మొత్తం క్లీన్ చేసుకున్నా కూడా ఒకసారి మళ్ళీ ఉడకబెట్టుకోవాలండి ఇలాగా పొంగు వచ్చే వరకు. తర్వాత మొత్తం తీసేసుకుని ఆ నీళ్ళు వంచేసుకుని సన్ని నీళ్ళు వేసుకుని శుభ్రంగా క్లీన్గా కడిగేసుకోవచ్చండి. అవిగోండి పొంగు వచ్చేసింది చూడండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసుకోవచ్చండి నీట్గా.
కడిగేసుకుని ఉల్లిపాయలు గట్ట కట్ చేసేసుకుని కూర ఎలా వండాలి ఏంటో చెప్తానండి. శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను, కడిగేసుకున్నాను. ఇంకా అస్సలు కడుక్కోవాల్సిన అవసరమే లేదండి. ఇదిగో నీట్గా అయిపోయిందండి. ఇదిగో పేగులు చూడండి ఎంత శుభ్రంగా క్లీన్ అయిపోయినాయో. ఇందులోంచి ఇంకేమీ రాదండి వేస్ట్. ఇలా నీట్గా కడిగేసుకున్నానండి. ఇలా కడిగేసుకున్నాను. అర కేజీ అండి ఇది, అర కేజీ బోటి, ఒక కట్ట గోంగూర కట్ట అండి. పుల్ల గోంగూర తీసుకున్నాను. ఇప్పుడు ఎలా వండుకోవాలండి చెప్తానండి. గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకునండి వెలిగించుకుందామండి. వెలిగించుకుని ఈ బోటి క్లీన్ చేసుకున్నాం కదండి, ఇది ఇందులో వేసేసుకోవచ్చండి శుభ్రంగా. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆడుకున్నదే రెండు స్పూన్లు అండి. ఆల్రెడీ పసుపు చాలాసార్లు వేసాం కదండి, చిన్న స్పూన్ వేసుకుంటున్నాను పసుపు, కొంచెం ఉప్పు. ఓకే అండి, ఒకసారి తిప్పేసుకున్నాను. తిప్పేసుకుని ఇందులో ఆల్రెడీ వాటర్ వచ్చేస్తాయండి మనం ఉడికేటప్పుడు. టీ కప్పుడు వేసుకుంటున్నానండి వాటర్, ఎక్కువ వేసుకోవట్లేదు. ఆల్రెడీ ఉడికిపోయింది కదండి చాలా మట్టుకి, అందులోకి లేతది కాబట్టి. అదే ముదరదనుకోండి రెండు కప్పులు వేసుకోండి వాటర్. ఇది లేతగా ఉంది కాబట్టి ఒక కప్పు వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకుని రెండు విజిల్స్ వేయించుకుంటానండి, లేతగా ఉంది కాబట్టి. ముదిరదనుకోండి నాలుగు విజిల్స్ వేయించుకోండి. ఓకే అండి, విజిల్స్ అయిపోయినాయండి. కుక్కర్ తీసి పక్కన పెట్టేశాను. కూరగా గిన్నె పెట్టుకున్నాను. కొంచెం నూనె పోసుకుందామండి. నూనె ఎక్కువే ఉండాలండి ఈ కూరకి, లేకపోతే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది అన్నమాట అండి కూర. అందుకు కొంచెం ఎక్కువ వేసుకోండి ఎప్పుడు కూరల మీద. ఈ కూరకు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను అండి, పెద్దవే, అవి అందులో వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు మాత్రం ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి. ఇందులోకి గోంగూర వేస్తాం కదా, అందుకు ఆ పులుపుకి ఈ పచ్చిమిరపకాయలు ఇన్ని పచ్చిమిరపకాయలు ఉండాలండి, అప్పుడే రుచి. కొంచెం ఉప్పు వేసుకుంటాను. ఇవి కొంచెం మగ్గనిద్దామండి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలండి. గోల్డ్ కలర్ రానిద్దాం. కరివేపాకు వేసుకోవచ్చండి ఇందులో రెండు రబ్బులు. ఒక టమాటా ముక్కలు కోసుకున్నానండి, ఒక్కటే టమాటా కూడా కొంచెం మెత్తబడనిద్దామండి. ఉప్పు మాత్రం ఉల్లిపాయల్లో తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనము ఇందాక ఉడకబెట్టాం కదండి కుక్కర్లో, అప్పుడు ఉప్పు వేసాం కదండి కొంచెం, దానికోసమని ఇప్పుడు తక్కువ వేసుకోండి. లాస్ట్ని చూసుకుని సరిపోకపోతే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఓకే అండి, టమాటా మెత్తబడింది కదండి. ఇందాడ కోసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి ఒక్క కట్ట, ఆ కట్ట ఇందులో వేసేసుకోవచ్చు.
శుభ్రంగా కడిగేసుకోండి. ఇది ఇసుక లేకోకుండా. చిన్న గిన్నెలు వేసి కడుక్కున్నామనుకోండి ఇసుక ఉంటుందండి. అందుకు పెద్ద గిన్నెలు వేసుకుని ఎక్కువ వాటర్ పట్టుకున్నామనుకోండి గోంగూరలో ఇసుక ఉంటే కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట అండి. అది ఇసుకతో అనుకోండి మనం తినేటప్పుడు కూర ఎంత బాగా వండుకున్నా ఇసుకగా ఉంటుంది అన్నమాట అండి. అది మాత్రం మర్చిపోకండి. గోంగూరలో ఇసుక కంపల్సరీ ఉంటుందండి ఆకుకి, అందుకోసం పెద్ద దాంట్లో వేసుకుని కడుక్కోండి. గోంగూర కొంచెం మెత్తబడేంత వరకు మూత పెట్టేసుకోవచ్చండి. ఒక ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాలు అయింది కదండి గోంగూర వేసి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయింది గోంగూర. అదిగోండి పుల్ల గోంగూర అండి ఇది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, మొత్తం పేస్ట్ అయిపోయింది. ఓకే అండి, ఇప్పుడు కుక్కర్లో విజిల్స్ వేయించుకున్నాం కదండి, అది ఒకసారి మూత తీసి చూద్దామండి. ఆవిరి బయటికి వదిలేసి ఇదిగోండి చూడండి, చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను కదా, అసలు వాటర్ లేవు చూడండి. అది ఎక్కువ నీళ్ళు వేసుకున్నారనుకోండి వాటర్ వచ్చేస్తాయి, అయ్యేమో మీరు బయటకు పంపేస్తారు. దానికోసమని దీంట్లో ఉన్న టేస్ట్ అంతా పోతుంది కదండి. అందుకని చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. అది అందులో వేసేసుకుందాం కూరలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఉడకబెట్టుకోవడం వల్ల మనకి స్మెల్ రాదండి. ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకోవచ్చండి. పులుపు పడుతుంది కదా ముక్కలకి, దానికోసమని రెండు నిమిషాలు పెట్టుకోవచ్చు మూత అండి. రెండు నిమిషాలు అయింది కదండి, అది మూత తీసి ఇప్పుడు కారం వేసుకోవచ్చండి. పసుపు ఉప్పు ఇందాక వేసుకున్నాం కదా, టూ స్పూన్స్ వేసుకుంటున్నానండి కారం నేను. మీరు ఎంత అయితే వేసుకుంటారో ఎప్పుడు వేసుకున్న దాని మీద కొంచెం ఎక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా సరిపోతుంది, కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలు. టూ స్పూన్స్ వేసానండి నేను. ఇందాక ఉడికేటప్పుడు ఒక గ్లాస్ వేసాను కదండి వాటరు, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఓకే అండి, ఒక గ్లాస్ వేసానండి. సిమ్లోనే ఉడకబెట్టుకుందామండి. ఎక్కువ వాటర్ వేసేసుకుని హైలో పెట్టుకునడం కంటే తక్కువ వాటర్ వేసుకుని సిమ్లో పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట అండి. ఈ కూర ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరండి, అందరికి ఇష్టమే. కానీ వండడం మట్టుకి గమ్మున ఎవరికి రాదు కదండి. దానికోసము వండడం రాక చాలామంది వండుకోరు ఈ కూరని, కానీ అందరికి ఇష్టం ఉంటుందండి ఈ కూర, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇలా వండుకోండి, సూపర్గా ఉంటుంది కూర. ఉప్పు చూసుకోండి ఇప్పుడు కొంచెం.
అదిగోండి ఉప్పు తక్కువ వచ్చిందండి నాకు, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఒక్క స్పూన్ మసాలా వేసుకుంటున్నానండి. ఇది జీలకర్ర, గసగసాలు, చిన్న దాసం చెక్క అండి, ధనియాలు, ఇదేనండి మసాలా. ఇంకా వేరే మసాలాలు ఏమి వేసుకోక్కర్లేదండి. మీకు ఇంకా ముదురుగా ఉంది మాంసం ఉడకలేదనుకుంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి, పర్వాలేదు. నాకైతే లేత మాంసం అని చెప్పి నీళ్ళు తక్కువ వేసాను నేను. మీకు ఇంకా ముక్క ఉడకలేదనుకోండి ఇంకా కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి, పర్వాలేదు, ఉడుకుతుంది. ఓకే అండి, మూత పెట్టేసుకుందాం. ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసుకోవచ్చండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. అదిగో చూడండి, తక్కువ వాటర్ పోసుకుని సిమ్లో పెట్టుకుంటే ఎలా ఉడికిందో. ఎక్కువ వాటర్ పోసుకున్నాం అనుకో చాలాసేపు ఉడకాలి కదండి, హైలో పెట్టుకోవాలి, బాగోదు. కొంచెం కొత్తిమీర తరిగేసుకోండి. అంతండి, కూర రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, పెద్ద కష్టమేమీ లేకుండా. ఓకే అండి, రాని వాళ్ళు కూడా ఇంత ఈజీగా వండుకోవచ్చండి. మీకు ఏదైనా డౌట్ వస్తే నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, ఇంకా వేరే రెసిపీస్ ఏమన్నా కావాలన్నా కామెంట్ చేయండి, చేస్తాను నేను మీకు. ఓకే అండి, కూర రెడీ అయిపోయింది. బోటి గోంగూర సూపర్గా ఉందండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, మెత్తగా ఉడికిపోద్దండి ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల. కంగారు కంగారు ఉడకబెట్టుకోవడం కంటే ఇలా స్లోగా ఉడకబెట్టుకోవడం వల్ల చాలా బాగా ఉడుకుతుందండి. ఓకే అండి, నచ్చిందండి బోటి గోంగూర. తర్వాత బోటి మామిడికాయ కూడా వండుతానండి. ఓకే అండి, ఇలా గిన్నెలోకి తీసేసుకోండి కూర. మీకు నచ్చితే నిమ్మకాయ పిండుకోండి, అలా ఇష్టమైతే. పులుపు అయితే సరిపోద్దండి, ఒక్కొక్కరికి నిమ్మకాయ పిండుకోవడం అంటే ఇష్టం ఉంటుందండి. ఓకే అండి, అయిపోయింది కూర రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి ఎలా ఉడికిందో, మెత్తగా ఉడికిందండి. నోట్లో పెట్టుకుంటే మెత్తగా వెళ్ళిపోతుంది నోట్లోకి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.